విద్యాసాగర్ ఐక్యత. అవినీతి ఎస్ఓకు ఒత్తాసు పలుకుతున్న డిఈఓ, అవినీతి ఎస్ఓకు ఒత్తాసు పలుకుతున్న డిఈఓ తొలగించాలి. అవినీతి పాల్పడిన ఎస్ఓను వెంటనే తొలగించాలి. అవినీతి పాల్పడిన
వరకు వరకు. ప్రిన్సిపాల్ తొలగించేంత వరకు. We want justice. We want justice. విద్యార్థి సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. అవినీతి ప్రిన్సిపాల్ తొలగించేంత వరకు. రక్తం పడతా అవినీతి ప్రిన్సిపాల్ తొలగించేంత వరకు.
అవినీతి ఒత్తాసు పలుకుతున్న డిఈఓ, అవినీతి ఒత్తాసు పలుకుతున్న G C D E O. We want justice. We want justice. We want
పట్టణంలో కెజిబివి పాఠశాలలు గత మూడు నెలల క్రితము అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ మరి జిల్లా కలెక్టర్ గారు, విద్యాశాఖ అధికారులు గారు ఒక కమిటీ వేసి మరి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కవిత గారిని విధుల నుండి పూర్తిగా టర్మినేట్ చేసి మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయడం జరిగింది. మరి అయితే గత పది రోజుల కిందట మరి అక్కడ ఉన్నటువంటి ఎస్ఓ ఎస్ఓ గారు నేను కోర్టు ఆర్డర్ నుంచి వచ్చానని చెప్పేసి ఈరోజు మరి అక్కడే ఎస్ఓ రీపోస్టింగ్ తీసుకోవడం జరిగింది. మరి అయితే ఈరోజు విద్యా సంఘాలుగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జిల్లా విద్యాశాఖ అధికారులకు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అక్కడైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ అక్కడి నుండి తొలగించ తొలగించబడినటువంటి ఎస్ఓ గారికి మరి అక్కడ రీపోస్టింగ్ ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏమిటని చెప్పేసి ఈరోజు విద్యా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి రాజకీయ నాయకులు కూడా మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఒక్కసారి ఆలోచించండి. మరి విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తు తీసుకొస్తామని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము చెప్పుకోవడం తప్ప మరి ఇక్కడ ఉన్నటువంటి అవినీతి ప్రిన్సిపాల్ను తొలగించి కూడా ఇక్కడ రీపోస్టింగ్ ఇవ్వడం ఏంటని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తున్నాము. మరి గత వారం క్రితం నుంచి కూడా మేము విద్యార్థి సంఘాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అక్కడ ఉన్నటువంటి ఎస్ఓను తొలగించాలని చెప్పేసి మేము ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తుంటే జిల్లా విద్యాశాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు స్పందించకుండా మరి ఈరోజు అవినీతి ఎస్ఓకు ఈరోజు ఒత్తాసు పలుకుతూ మరి అక్కడ ఉన్నటువంటి అవినీతి అవినీతిని కూడా ప్రోత్సహించడం మరి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా విద్యాశాఖ అధికారులు ప్రోత్సహించినట్టే అని చెప్పేసి మేము ఈరోజు దీన్ని ఖండిస్తున్నాము. కాబట్టి తక్షణమే మరి ఈరోజు అవినీతి ఎస్ఓను విధుల నుండి తొలగించాలని చెప్పేసి మరి అవినీతికు ఒత్తాసు పలుకుతున్నటువంటి డిఈఓ గారు, అదేవిధంగా జీసీడీఓ మేడం గారిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు డిఈఓ డిఈఓ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ, విద్యార్థి సంఘాల నాయకులందరికీ కూడా మరొకసారి విప్లవంతాలు తెలియజేసుకుంటూ, నా పేరు శేఖర్ నాయుడు, బీసీఎస్ఎస్టీ మన జిల్లా అధ్యక్షులు.